హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. కూరగాయలు అలాగే రొయ్యలు వేసి మిక్స్ కర్రీ చూడండి ఎలా ఉంటుందో. ఫస్ట్ అయితే ఆనియన్స్, టమాటోస్ అలాగే వేయించిన జీలకర్ర మెంతులు వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇంకో కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఫస్ట్గా అయితే ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, టమాటోస్ అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకున్నానండి. ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. అయితే ఫస్ట్ నుంచి పులుసు అంటే అంతగా నచ్చదండి, అది ఎందుకో మరి. మా మమ్మీ చిన్నప్పుడు ఎక్కువ చేసినా కానీ నా కోసం సపరేట్గా ఏదో కర్రీ చేసి పెట్టేవారు. నా ఎందుకో నాకైతే నచ్చదు ఎక్కువ. ఇప్పటికీ నేను పులుసు ఎక్కువగా తిననండి, చేపల కూర తప్పనిస్తే. ఆ తర్వాత ఇందాక వేయించుకున్నాం కదండి, అందులోనే రొయ్యలు వేసుకొని ఉప్పు అలాగే పసుపు ఈ రెండు వేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేయాలండి. అందులో వాటర్ వస్తుంది, ఆ వాటర్ మొత్తం ఇంకిపోవాలి, అప్పుడే బాగుంటుంది. ఏమో అండి, నా తెలుగు మీకు అర్థమవుతుందో లేదో, ఏదో చెప్తున్నాను. చాలా గ్యాప్ వచ్చింది తెలుగు ఫ్రెండ్స్తో మాట్లాడి కూడా నేనైతే. ఆ తర్వాత ఇందులో ఇందాక వేసుకున్నాం కదండి మసాలా, ఆ మసాలా మొత్తం ఇందులోకి వేసుకున్నాను.
ఆ మసాలా బాగా వేగనివ్వాలండి. ఆ మసాలాతో పాటు కొద్దిగా కారం అలాగే ధనియాల పొడి. కారం కొంచెం తక్కువే వేస్తాను ప్రతి కూరలో కూడా, ఎందుకంటే నాకు చిన్నపిల్లలు కాబట్టి పిల్లలు ఎక్కువ కారం అయితే అస్సలు తినరండి. అందుకే చాలా అంటే చాలా తక్కువ వేస్తాను. అది కాకుండా ఈ పులుసు అయితే నేను అస్సలు తినను, చేస్తుంటేనే నాకు ఎలాగో ఉంది, వాసనే నచ్చదు అసలు నాకు. నాకు తీయగూరలు అంటే ఎక్కువ ఇష్టం అండి. ఇందులోకైతే మునక్కాయలు వేసుకున్నాను. ఫస్ట్ ఆల్ మిక్స్ అని చెప్పాను కదా, మునక్కాయలు అలాగే వంకాయలు బెండకాయలు వేసి చేస్తున్నాను. ఫస్ట్ అయితే మునక్కాయలు వేసుకున్నాను, ఎందుకంటే ఇది మగ్గేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి. అందుకే వేసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉప్పు సరిపోయిందో లేదో అని చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకొని మూత పెట్టేశాను ఒక 10 మినిట్స్ వరకు. ఇప్పుడు ఒకసారి చూస్తున్నాను, మగ్గాయండి బాగా. ఈ సమయంలో ఏంటంటే నేను బెండకాయలు వేసుకున్నాను. సేమ్ అలాగేనండి, ఇందాక ఎలా వేసుకున్నానో సేమ్ అలాగే వేసుకొని ఇంకొన్ని వాటర్ వేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసరికి అవి కూడా ఒక 10 మినిట్స్ తర్వాత అది కూడా బాగా మగ్గిపోయాయండి. నేనైతే వంకాయలు కూడా వేసాను ఇందులోకి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ అండి. చూడండి, ఇప్పుడు కూరగాయలన్నీ మగ్గిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను. పులుసు అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు గుజ్జే కదండి. అంతేనండి, సింపుల్, ఇంకేం లేదు. చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి ఒక 10 మినిట్స్ పెట్టి వదిలేయాలి. అంతే అండి, గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Please subscribe. Bye bye.